హాయ్ ఎవ్రీవన్, ఈ క్లాసులో కరెంట్ జాగ్రఫీకి సంబంధించిన కొన్ని అంశాలను మనం ఇక్కడ డిస్కస్ చేద్దాము. సో అంతకంటే ముందు మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని స్కిప్ చేయకండి. కరెంట్ జాగ్రఫీలో ముఖ్యమైన అంశం కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక విషయం ఏం చెప్తున్నానంటే ఏపీ గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం మాస్టర్స్ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే, కొంతమంది విద్యార్థులు ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నారు, అద్భుతమైన రెస్పాన్స్ కూడా రావడం జరిగింది. కాబట్టి మాస్టర్స్ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ని సో డౌన్లోడ్ చేయండి. సో ఆ టెస్ట్లో ఇండియన్ హిస్టరీ, ఇండియన్ సొసైటీ పైన నిన్న ఇవాళ పెట్టడం జరిగింది. రేపు వరల్డ్ జియోగ్రఫీ, సో వీటి మీద మేము ఎగ్జామ్ నిర్వహిస్తాం కాబట్టి మా మాస్టర్స్ ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేయండి, టెస్ట్ సిరీస్ని యాక్టివేట్ చేసుకోండి. సరే, ఈ రోజు కరెంట్ జాగ్రఫీలో మనం డిస్కస్ చేసే ముఖ్యమైన అంశం ఏంటంటే సంజౌలి దల్లి సొరంగ మార్గం. ఇమేజ్ సంజౌలి దల్లి సొరంగ మార్గం గురించి మనం డిస్కస్ చేద్దాము. ఎందుకంటే నిన్నటి రోజు అనగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సో ప్రారంభించడం జరిగింది. సో కాబట్టి దీనికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు మనం పరిశీలించినట్టయితే మా సంజౌలి దల్లి టన్నెల్ లేదా సొరంగ మార్గం ఇది. సో ఈ సొరంగ మార్గాన్ని ఈ సొరంగ మార్గాన్ని హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ సుఖ్ ప్రారంభించారు. నిన్నటి ప్రారంభించారు, అంటే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ప్రారంభించడం జరిగింది, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, మరి దీని యొక్క ప్రత్యేకత ఏంటి, మన జాగ్రఫీలో ప్రత్యేకత ఏంటి, హిమాచల్ ప్రదేశ్ ప్రత్యేకత ఏంటి అంటే అమ్మ హిమాచల్ ప్రదేశ్లో కీలకమైన పరిశ్రమ ఏంటంటే పర్యాటకం. వ్యవసాయం ఉంటుంది, పర్యాటకం ఉంది. కానీ సో ఎక్కువగా హిమాచల్ ప్రదేశ్కు రెవెన్యూ తీసుకొస్తున్న పరిశ్రమ ఏంటంటే టూరిజం. సో ఎందుకంటే అక్కడ ఉన్న హిల్ స్టేషన్స్ కావచ్చు, అక్కడ ఉన్న అద్భుతమైన పర్యావరణ ప్రాంతాలు పర్యాటకాలు కాబట్టి ఆ పర్యాటక ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి, డెవలప్ చేయడానికి అమ్మ ఇక్కడ సో ఆ సొరంగ మార్గాన్ని నిర్మించడం జరిగింది. ఆటోమేటిక్గా హిమాచల్ ప్రదేశ్లో ఇలాంటి చిన్న చిన్న సొరంగ మార్గాలు ఐదు ప్రాంతాల్లో ఉన్నవి, ఇది ఐదవది. సో అలాంటి ఇక్కడ కొన్ని ప్రాంతాలు కుప్రి, నల్దహి, తట్టాపాని, నరకంద మరియు చైల్ వంటి ప్రసిద్ధ పర్యాటకులను సో కలపడానికి, ఫలితంగా ఆ వాటి మధ్య ఉన్న రవాణా దూరాన్ని తగ్గించడానికి సిమ్లా దగ్గర సంజౌలి దల్లి సొరంగ మార్గాన్ని నిర్మించారు. ఈ సొరంగ మార్గం యొక్క పొడవు ఎంత అండి? ఒక వంద యాభై నాలుగు పాయింట్ రెండు రెండు మీటర్లు. ఇంకొక విషయం మీకు తెలుసా, ఈ సంజౌలి దల్లి రోడ్డు మార్గం సొరంగ మార్గం అనేది ఇప్పటిది కాదు, ఇది బ్రిటిష్ వారి కాలంలో బ్రిటిష్ వారు నిర్మించిన సొరంగ మార్గం. కాకపోతే అప్పుడు ఒక వరుస సింగిల్ లైన్ సొరంగ మార్గంగా ఉండేది, ఇప్పుడు దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఫలితంగా అక్కడ పర్యాటకులకి సో మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కరెంట్ జాగ్రఫీలో భాగంగా దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్ ఇరవై ఐదున ఏ రాష్ట్రంలో సొరంగ మార్గం ప్రారంభించబడిందంటే హిమాచల్ ప్రదేశ్లో, దాని పేరు సంజౌలి దల్లి టన్నెల్, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక దీని సందర్భంగా మీరు జాగ్రఫీలో రవాణా వ్యవస్థలో కొన్ని ముఖ్యమైన సొరంగ మార్గాలు, టన్నెల్స్ గుర్తుపెట్టుకోండి. నేను నేమ్స్, ఆ రాష్ట్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయని నేను చెప్తాను, చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూడండి.
Okay, longest tunnels in India. First ఇది లాంగెస్ట్ టన్నెల్స్ ఇన్ ఇండియా, పొడవైన సొరంగ మార్గాలు. అవి రోడ్డు మార్గాలు కావచ్చు, రైల్వే మార్గాలు కావచ్చు, రెండింటి పరంగా మనకు టన్నెల్స్ అనేవి నిర్మించబడతాయి. ఎందుకంటే భారతదేశంలో ఎత్తైన పర్వత వ్యవస్థ ఉంది. హిమాలయ పర్వతాలు కావచ్చు, దక్షిణ దిశలో ప ఈ పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు కావచ్చు. కాబట్టి ఈ పర్వతాల మధ్య, ఈ పర్వతాల గుండా రవాణా మార్గాన్ని, రవాణా ప్రాంతాలను అంటే ఆ మధ్య ప్రాంతాలను దూరం దగ్గర చేయడానికి ఈ టన్నెల్స్ నిర్మించడం జరిగింది. కాబట్టి కొన్ని పేర్లు చెప్తాను అమ్మ. దాంట్లో ఫస్ట్ వన్ ఏంటిది అంటే Pir Panjal railway tunnel, Jammu and Kashmir. Pir Panjal railway tunnel, Jammu and Kashmir. Pir Panjal railway tunnel, Pir Panjal అంటే మీకు గుర్తొస్తుంది, జమ్మూ అండ్ కాశ్మీర్లో హిమాచల్ పర్వతాలు అనేవి అంటే ఇక్కడ పీర్ పంజల్ పర్వతాలుగా పిలువబడతాయి, లేదా హిమాచల్ పర్వతాల శ్రేణులుగా విభజించబడి ఉన్నాయి. అట్లా జమ్మూ అండ్ కాశ్మీర్లో పీర్ పంజల్ అనే పేరుతో పిలుస్తారు. ఈ పీర్ పంజల్ పర్వతాలు అనేవి ఎంటైర్ హిమాచల్ పర్వతాల్లో పొడవైన పర్వత శ్రేణి. కాబట్టి ఇక్కడ ఇలాంటి ఈ పీర్ పంజల్ పర్వతాల్లో పొడవైన రైల్వే సొరంగ మార్గాన్ని నిర్మించారు. దాని పొడవు పదకొండు పాయింట్ రెండు రెండు కిలోమీటర్లుగా గుర్తుపెట్టుకోండి. Okay, longest railway tunnel in India అన్నాడు పీర్ పంజల్, ఎక్కడంటే జమ్మూ అండ్ కాశ్మీర్ అని గుర్తుపెట్టుకోండి. Next second one, very important second one, doctor Shyam Prasad Mukherjee road tunnel లేదా చనాని నస్రీ రోడ్ టన్నెల్ అని అంటారు. Doctor Shyam Prasad Mukherjee road tunnel nine point three four kilometres, nine point three four kilometres. అమ్మ ఇది బనిహాల్ కనుమ దగ్గర నిర్మించారు. బనిహాల్ కనుమ హిమాచల్ పర్వతాల్లో భాగం అది. సో ఆ బనిహాల్ కనుమ లడక్ అండ్ జమ్మూ మధ్య అమ్మ రోడ్డు మార్గాలను కలిపి వస్తుంది. అలాంటి బనిహాల్ కనుమ దగ్గర శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రోడ్ టన్నెల్ నిర్మించడం జరిగింది. అక్కడ ఉన్న ప్రాంతాలు చనాని నస్రీ. సో అట్లా చనాని నస్రీ టన్నెల్ అని కూడా అంటారు. పొడవు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మూడో పొడవైనది భారతదేశంలో Atal tunnel, Himachal Pradesh. You know very well. Atal Bihari Vajpayee ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వ హయాంలో ప్రారంభించబడింది. తర్వాత నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది పూర్తి చేయబడింది. రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవైన పూర్తి చేశారు. సో అలాంటి టన్నెల్ ఎక్కడ అంటే ఇది దీని పొడవు ఎనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. అమ్మ ఇది ఎక్కడుంది అంటే సో రోహతంగ్ కనుమ కింద అటల్ టన్నెల్ వచ్చేసి లేదా అటల్ బిహారీ వాజ్పేయి టన్నెల్ ఎనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. ఫస్ట్ నైన్ పాయింట్ వన్ అలా అన్నారు కానీ పూర్తిగా అయితే ఎనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. సో ఇది రోహతంగ్ కనుమ కింద నిర్మించబడింది. రోహతంగ్ కనుమ ఎక్కడుంది అంటే హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఈ రోహతంగ్ కనుమ కింద నిర్మించడం వల్ల జరిగే అడ్వాంటేజ్ ఏంటంటే హిమాచల్ ప్రదేశ్లోని మనాలి అండ్ లడఖ్లోని లేకు మధ్య కలుపుతుంది, దక్షిణ దిశలో చండీగఢ్ వరకు. సో ఈ ప్రాంతాల మధ్య ఈ ప్రాంతాలను కలుపుతూ రోహతంగ్ కనుమ దగ్గర అటల్ టన్నెల్ నిర్మించారు. రెండు వేల ఇరవైలో ఉపయోగంలోకి వచ్చింది అమ్మ ఇది. సో పొడవైన సొరంగ రోడ్డు సొరంగ మార్గాల్లో ఇది ఒకటిగా గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ తీసుకున్నట్టయితే నాలుగో అంశం అమ్మ Trivandrum port railway tunnel nine point zero two kilometre. Trivandrum port tunnel. ఈ త్రివేంద్రం పోర్టు టన్నెల్ అనేది ప్రధానంగా కన్యాకుమారి తిరువనంతపురం మధ్య నిర్మించబడింది. ఓకే, కన్యాకుమారి తిరువనంతపురం మధ్య పశ్చిమ కనుమలో వెంబడి నిర్మించబడింది. సో ఆ విధంగా రైల్వే టన్నెల్గా గుర్తుపెట్టుకోండి. అమ్మ ఇక్కడ పీర్ పంజల్ రైల్వే టన్నెల్ అమ్మ ఇది ఈ పీర్ పంజల్ రైల్వే టన్నెల్ తర్వాత ఈ త్రివేంద్రం రైల్వే టన్నెల్ అనేది సెకండ్ లాంగెస్ట్ అని గుర్తుపెట్టుకోండి. డిస్టెన్స్ పరంగా తీసుకున్నప్పుడు సెకండ్ లాంగెస్ట్ రైల్వే టన్నెల్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి Banihal Qazigund road tunnel. Banihal Qazigund Qazigund railway tunnel sorry Banihal Qazigund road tunnel. ఇది ఇది road tunnel eight five point five kilometres అమ్మ బనిహాల్ దగ్గర. ఇది ఇది కూడా బనిహాల్ దగ్గరనే నిర్మించబడింది. జమ్మూ అండ్ కాశ్మీర్ బనిహాల్ దగ్గర నిర్మించబడింది. నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసి అమ్మ ఇక్కడ సంగల్దాన్ రైల్వే టన్నెల్ మహారాష్ట్ర. ఓకేనా? Sangaldan railway tunnel Sangaldan railway tunnel అమ్మ ఇది బనిహాల్ కనుమ దగ్గర ఉంది. సారీ బనిహాల్ కనుమ దగ్గర. ఇక ఎందుకంటే హిమాచల్ పర్వతాలు జమ్మూ అండ్ కాశ్మీర్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ విధంగా గుర్తుపెట్టుకోండి రైల్వే టన్నెల్ అది. Next Rapur railway tunnel six point six five kilometres. అమ్మ ఇది రాపూర్ రైల్వే టన్నెల్ వచ్చేసి ఏపీ అండి, Andhra Pradesh, very important. So Chennai Howrah మధ్య మరి ఇక్కడ దూరాన్ని తగ్గించడానికి విజయవాడ దగ్గర మనకి సో రాపూర్ రైల్వే టన్నెల్ని నిర్మించడం జరిగింది. రాపూర్ రైల్వే టన్నెల్ని నిర్మించడం జరిగింది. దీని యొక్క ప్రత్యేకత ఏంటిది అంటే దేశంలోనే మొదటిసారిగా విద్యుదీకరించబడ్డ రైల్వే సొరంగం ఇది. మొదటిసారిగా విద్యుదీకరించబడిన రైల్వే సొరంగం రెండు వేల పంతొమ్మిదిలో ఉపయోగంలోకి వచ్చిందండి. ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఉపయోగంలోకి వచ్చింది. ఎక్కడ? ఆంధ్రప్రదేశ్. చాలా ఇంపార్టెంట్, ఏపీ జియోగ్రఫీ పరంగా చాలా ఇంపార్టెంట్. రేపు ఏపీ గ్రూప్ టూలో సో రావడానికి అవకాశం ఉండొచ్చు. రాపూర్ రైల్వే టన్నెల్ అనేది ఆంధ్రప్రదేశ్ ఏ సంవత్సరం అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏ ప్రాంతాల మధ్య దూరాన్ని తగ్గుతుంది అంటే చెన్నై హౌరా మధ్య సో దూరాన్ని తగ్గుతుంది. ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మ మనకి ఇక్కడ eighth one Karbude railway tunnel Maharashtra. Karbude railway tunnel ఇది మహారాష్ట్ర పశ్చిమ కనుమల్లో బా ఇది. సో ఇక్కడ రైల్వే ట్రైన్ మన రైల్వే ట్రాక్ నిర్మించడం జరిగింది. సొరంగ మార్గాన్ని నిర్మించి కొంకన్ రైల్వేలో కొంకన్ రైల్వే మార్గంలో భాగం ఇది, లేదా కొంకన్ రైల్వేలో భాగం అండి ఇది. నెక్స్ట్ తొమ్మిదవది నట్వార్ రైల్వే టన్నెల్, ఇది కూడా మహారాష్ట్ర. నట్వార్ రైల్వే టన్నెల్ మహారాష్ట్ర అమ్మ ఇది పశ్చిమ కనుమల్లో నిర్మించబడ్డది ఇది. నెక్స్ట్ Tick railway tunnel Maharashtra Ratnagiri వద్ద రత్నగిరి వద్ద నిర్మించబడింది. Tick railway tunnel Maharashtra, Natwar railway tunnel Maharashtra, Karbude railway tunnel Maharashtra. ఈ మూడు వచ్చేసి పశ్చిమ కనుమల్లోనే నిర్మించబడ్డాయి. సో దీంట్లో Karbude railway tunnel, Natwar railway tunnel ప్రధానంగా కొంకణ్ రైల్వే మార్గంలో భాగాలవి. ఓకే, తర్వాత రాపూర్ రైల్వే టన్నెల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తూర్పు తీరంలో, సంగ్లా Sangaldan railway tunnel Jammu and Kashmir, Banihal Qazigund railway tunnel Jammu and Kashmir, Trivandrum port railway tunnel Thiruvananthapuram Kanyakumari మధ్య, Atal tunnel Himachal Pradesh, శ్యాంప్రకా శ్యాంప్రసాద్ ముఖర్జీ టన్నెల్ వచ్చేసి Jammu and Kashmir, Pir Panjal railway tunnel Jammu and Kashmir. Jammu and కాశ్మీర్లో అంటే దక్షిణ భారత దక్షిణ భారతదేశంలో అది అత్యధికంగా ఉన్నవి. ఇవి భారతదేశంలో ముఖ్యమైన సొరంగ మార్గాలు. అమ్మ సొరంగ మార్గాలు పొడవు, అవి ఎక్కడ నిర్మించబడ్డాయి, ఈ మూడు అంశాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సంజౌలి దల్లి సొరంగ మార్గం హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన జాగ్రఫీలో రవాణా వ్యవస్థలో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి అమ్మ వీటిని గుర్తుపెట్టుకోండి.